నెల్లూరు బీజేపీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైన బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ ఈ నెల 13వ తేదీ నెల్లూరుకి విచ్చేస్తున్న సందర్భంగా జిల్లాలో ప్రతి ఒక్కరూ బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని మన రాష్ట్ర అధ్యక్షులను స్వాగతించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు వంశీధర్, మొగరాల సురేష్, రాజేష్ తదితరులు పాల్గొని మీడియా సమావేశం నిర్వహించారు.
నూతనంగా రాష్ట్రంలో రాష్ట్ర అధ్యక్షుల్ని ఎన్నుకోవడం జరిగింది. పివిఎన్ మాధవ్ గారిని ఎన్నుకోవడం జరిగింది. ఆయన రాష్ట్రం మొత్తం మీద కూడా జిల్లాలో పర్యటన చేస్తూ ఈ నెల 13వ తేదీ మన నెల్లూరుకి ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీని ముందుకు తీసుకుపోయేదానికి రాష్ట్ర రథసారథి అయినటువంటి పివిఎన్ మాధవ్ గారు విస్తృతంగా అన్ని జిల్లాల్లో కూడా వేలాది మంది సంఖ్యతో పార్టీ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ అన్ని జిల్లాల్లో కూడా పర్యటన చేస్తున్నారు. ఈ జిల్లాలో పర్యటనలో భాగంగా చాయ్ పే చర్చ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అది వేదాయపాలెం సెంటర్గా నియమించడం జరిగింది. వేదాయపాలెం సెంటర్లో చాయ్ పే చర్చ కార్యక్రమం, దాని తర్వాత అనంతరం మళ్ళీ ఆయన టిఫిన్ చేసుకొని రెడీ అయ్యి అక్కడి నుంచి బయలుదేరి 10 గంటలకి ఏదైతే మన నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి, స్వాతంత్ర సమరయోధులు, అదేవిధంగా మన రాష్ట్ర అవతరణ కోసం పోరాటం చేసినటువంటి నాయకులు పొట్టి శ్రీరాములు గారిని విగ్రహాన్ని సందర్శించి ఆయనకి నివాళులు అర్పించి అక్కడి నుంచి బయలుదేరి నేరుగా విఆర్ కళాశాల గ్రౌండ్కి వచ్చి గ్రౌండ్ నుంచి కూడా పెద్ద ర్యాలీగా కస్తూర్బా కళాక్షేత్రం వరకు కూడా ర్యాలీగా పోవడం, అక్కడ ఏదైతే కస్తూర్బా కళాక్షేత్రంలో ఏర్పాటు చేసినటువంటి విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశంలో పాల్గొనడం జరుగుతుంది. పాల్గొన్న తర్వాత అనంతరం భోజనం తర్వాత మధ్యాహ్నం నుంచి మన బీజేపీ కార్యాలయంలో ప్రెస్ మిత్రులందరితో కూడా చిట్చాట్ కార్యక్రమం ఉంటుంది. చిట్చాట్ కార్యక్రమం అంటే మామూలుగా ప్రెస్ మీట్ కాకుండా మీ అందరితో కూడా ఉండేటువంటి రాజకీయ పరిస్థితులపై చర్చిస్తూ మీతో ప్రశ్నలు ఆయన మీరు అడగడం, ఆయన మీకు సమాధానం చెప్పడం, ఎన్ని కార్యక్రమాన్ని చిట్చాట్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కార్యాలయంలో మధ్యాహ్నం 4 గంటల నుంచి 5 గంటల దాకా కూడా ఆ కార్యక్రమం ఉంటుంది. అనంతరం ఏదైతే నెల్లూరులో స్వర్ణకారులు ఉన్నటువంటి ప్రాంతం ఏదైతే చిన్న బజార్ ఉందో ఆ ప్రాంతంలో బంగారు అంగళ్ళు, అదేవిధంగా బంగారు ఆభరణాలు తయారు చేసేటువంటి కార్మికులతో ఆయన కార్యక్రమం ఉంటుంది. ఆ కార్యక్రమం క్లాత్ మర్చెంట్ అసోసియేషన్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమం అనంతరం వేదాయపాలెం ఇందుకూరుపేట వాసి అయినటువంటి దువ్వూరు రాధాకృష్ణారెడ్డి గారి ఇంటి వద్ద ముఖ్యమైనటువంటి ఏదైతే రాష్ట్ర అధ్యక్షులతో కూడా వచ్చినటువంటి నాయకులకు అక్కడ భోజనం ఏర్పాటు ఉంటుంది. అనంతరం ఆయన మళ్ళీ తిరిగి వైజాగ్కి బయలుదేరతాడు. ఈ
దేశానికి దాదాపు స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతున్నా కానీ ఈ దేశంలో ఇప్పటికీ కూడా అట్టడుగున అణగారిన జాతి ఏదైనా ఉందంటే ఒక గిరిజనులే. దాన్ని దృష్టిలో ఉంచుకొని మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక ఆదివాసీ మహిళను తీసుకొచ్చి రాష్ట్రపతి చేయడం జరిగింది. అందులో భాగంగా కొన్ని కార్యక్రమాలని భారతీయ జనతా పార్టీ ద్వారా గిరిజనులను ప్రోత్సహించి ముందుకు తీసుకుపోవాలన్న ఉద్దేశంతో పార్టీ నడుం బిగించింది. గిరిజనులు స్వతహాగా కళాకారులు, వాళ్ళు ఆసుకవులు, ఎక్కడికక్కడ వాళ్ళు కీలుగుర్రాలు, గతంలో వీటన్నింటిలో వాళ్ళు ఆరితేరిన విద్య వాళ్ళది. కాబట్టి ఆ ప్రాచీన విద్యను ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు శ్రీ వంశీధర్ రెడ్డి గారు వెంకటాచలం మండలంలోని శ్రీకాంత కాలనీకి సంబంధించిన గిరిజన కాలనీకి వాళ్ళకి తీన్మారు డప్పులు బ్యాండ్స్ అన్ని కూడా భారతీయ జనతా పార్టీ వైపు నుంచి ఉచితంగా తీయించి రాబోయే రోజుల్లో వాళ్ళు వాళ్ళ యొక్క కార్యక్రమాలన్నింటినీ పూర్తిగా చేసుకుంటూ వాళ్ళ కుటుంబాలను పోషించుకునే విధంగా దాదాపుగా 20 కుటుంబాలకు ఈ తీన్మార్ బ్యాండ్ని పార్టీ వైపు నుంచి ఉచితంగా తీసిస్తున్నారు వాళ్ళకి. దాన్ని పురస్కరించుకొని మా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ తీన్మార్ బ్యాండ్ని మేము అక్కడ బయట వాళ్ళకి వితరణ చేస్తాం. దయచేసి దాన్ని కవర్ చేయాల్సిందిగా కోరుతున్నాం.